హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Saritha natural vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. మన అమ్మమ్మలు అమ్మలు పెట్టే స్టైల్లో టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనం టమాటాలు కడిగి కోసే వీడియో మిస్ అయిపోయిందండి, అందుకని ఇక్కడ కోసేసిన తర్వాత దాంట్లో వాటర్ ఉంటాయి కదా, అవి పిండేసుకోవాలి కదా, అక్కడి నుంచి చూపిస్తున్నాను. నేనైతే కేజీన్నర టమాటాలు తీసుకున్నాను. కేజీన్నర టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి వాటిని కోసి కేజీన్నర టమాటాలకి మనం మూడు గిద్దలు ఉప్పు అయితే పొయ్యాలి. ఉప్పు అయితే పోసి వాటిని రెండు రోజులు అట్లా ఉంచాను, క్యాన్లో పోసి ఉంచాను. ఇప్పుడు రెండు రోజులు ఉన్న తర్వాత ఆ వాటర్ అంతా మనం ఆ ముక్కల్ని పిండేసి శుభ్రంగా ఎండబెట్టుకొని ఆ వాటర్లో చింతపండు అయితే నానబెట్టుకోవాలి. మనం టమాటా పచ్చడి ఇప్పుడు రకరకాలుగా పెడుతున్నారు, ఉడకబెట్టి పెడుతున్నారు, పచ్చి టమాటాలు రుబ్బుతున్నారు. కానీ మన అమ్మలు అమ్మమ్మలు కాలంలో మాత్రం ఇట్లా కోసి ఎండబెట్టుకుంటారు. ముక్కలైతే ఎండిన తర్వాత అప్పుడు గ్రైండర్కి వేయించుకుంటారు. ఇప్పుడు చింతపండులో ఆ నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకోవాలి. మనం ఈనెలు ఏమి లేకుండా శుభ్రంగా ఒలిచి నానబెట్టుకుంటే అవి ముక్కలు ఎండేలోపు ఇది కూడా శుభ్రంగా నానిపోతుంది. ముక్కలైతే రెండు రోజుల కన్నా ఎక్కువ ఎండబెట్టుకోకూడదు, ఎందుకంటే పచ్చడి గట్టిగా అవుతుంది. ఇప్పుడు కొంచెం ఎండలు బాగానే కాస్తున్నాయి కాబట్టి రెండు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోద్ది. ఆ నీళ్ళల్లో చింతపండు వేసి నానబెట్టి పక్కనైతే పెట్టేసుకోవాలి. నేనైతే ముక్కలు శుభ్రంగా పిండి ఎండలో అయితే పెట్టాను. ఎండలో పెట్టిన తర్వాత రెండు రోజులు అవే ఎండుతాయి. ఎండిన తర్వాత మనం గ్రైండర్కి వేసుకోవడమే. ఈలోపు మనం దాంట్లో కావాల్సినవి మెంతులు, ఆవాలు, జీలకర్ర ఉంటాయి కదా, మెంతులు అయితే వేపి జీలకర్ర ఆవాలు కలిపి అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. వాటిని మిక్సీ పట్టుకున్న తర్వాత కారం కూడా కొలిచి పక్కన పెట్టుకున్నాను. మూడు గిద్దలు ఉప్పు, మూడు గిద్దల కారం సరిపోతుంది. చింతపండు అయితే కేజీన్నర టమాటాలకి పావు కేజీ అయితే సరిపోతుంది. అవి గ్రైండర్ మిక్సీకి వేసుకొని ఆ పొడి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అవి వేసుకోవాలి కదా, ముక్కలు అయితే బాగా ఎండిపోయినాయి. ఎండిపోయిన తర్వాత గ్రైండర్లో వేసుకోవాలి కాబట్టి నాకైతే ఇంట్లోనే గ్రైండర్ ఉంది. ఎండిన తర్వాత అవి అలా వచ్చాయి ముక్కలు. నాకైతే గ్రైండర్ ఉంది కాబట్టి ఇంట్లోనే గ్రైండర్ని శుభ్రంగా ఉదయాన్నే మనం పచ్చడి వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం ముందుగానే కడిగి తుడిచి పెట్టుకోవాలి, ఎందుకంటే తడిగా ఉంటే పచ్చడి పాడైపోతుంది కదా. అందుకని ముందుగానే కడిగి బాగా ఆరబెట్టుకోవాలి. నేనైతే మధ్యాహ్నం పచ్చడి వేస్తాను అనగా పొద్దున్నే కడిగి పెట్టుకున్నాను. శుభ్రంగా అయితే ఆరిపోయింది గ్రైండర్లో. ఇప్పుడు మనం గ్రైండర్ వేసేటప్పుడు ముందు ముక్కలైతే వేయాలి.
టమాటా ముక్కలు వేసిన తర్వాత అవి మెత్తగా మెదిగిన తర్వాత చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు టమాటా ముక్కలు మొత్తం మెదిగిపోయినాక మనం కొలిచి పెట్టుకున్న కారము అవైతే వేసుకోవాలి. ఇంకా తీరా మనం మెదిగింది తీస్తామనంగా ఆ పొడి చల్లుకుంటే మంచి సువాసన వస్తుందని ఆ పొడి అయితే లాస్ట్లో చల్లుకుంటాము. ఎల్లిపాయలు కూడా కొంచెం ముందే వేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా మెదగాలి కదా. ఎల్లిపాయలు మెదగకపోతే మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం రెడీ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. గ్రైండర్కి వేసిన తర్వాత మెదిగిపోయింది. చింతపండు అయితే వేసాను. చింతపండు గుజ్జు కూడా మెత్తగా మెదిగిపోయింది. అప్పటికే కొంచెం ఎట్లయినా గట్టిగానే ఉంది, అంత లూజ్గా ఏం లేదు. ఇంకా ఎక్కువ రోజులు ఎండబెట్టామంటే మరీ పిట్టుగా అవుతుంది. నూనెలో కూడా మనం తిరగమాత వేసుకునేటప్పుడు కూడా కలవదు, గట్టిగా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం తక్కువనే ఎండబెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా ఎండబెట్టుకుంటే ఏంటంటే పచ్చడి సంవత్సరం ఉన్నా కానీ చెక్కు చెదరదంట. మనం ఉడకబెట్టి ఇప్పుడైతే కొత్తగా ఉడకబెట్టి పెట్టుకుంటున్నారు, ఒక కేజీన్నర టమాటాలు అలా తీసుకొని ఉడకబెట్టి పెట్టుకుంటున్నారు. కొంతమంది అయితేనేమో గ్రైండర్లోనే పచ్చి టమాటాలు వేసి రుబ్బుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి టేస్ట్ వాళ్ళది. మనం వేటిని తప్పు పట్టకూడదు కదా. నేనైతే ఇలా పెడతాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అని చెప్పేసి ఇట్లయితే పెడతాను. దీన్ని అట్టులోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కానీ బాగుంటుంది. పచ్చడి అయితే మెదిగిపోయింది. మనం తీసి అందరూ తిరగమాతను ఏంటంటే మొత్తం కలిపి ఒక్కసారి వేసుకుని డబ్బాలో పెట్టుకుంటారు. నేనైతే అలా పెట్టుకోను. మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసి తాలింపు పెడతాను. ఎందుకంటే దాంట్లో ఉన్న తిరగమాత గింజలు క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటాయి బాగా. కానీ మనం ఎక్కువ రోజులు వేసుకున్నామంటే అంత టేస్టీగా ఉండవు, మెత్తబడిపోతాయి. దాంట్లోనే మిరపకాయలైనా వేయైనా క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. అందుకని నేను ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకుంటాను, సరిపోతుంది. తిరగమాతలో కూడా రెండు ఎల్లిపాయలు అట్లా కొట్టేసుకున్నామంటే ఇంకా స్మెల్ చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని అట్లా చేస్తాను నేను. మీరు ఏ స్టైల్లో పెడతారు టమాటా పచ్చడి అనేది నాకు కామెంట్ అయితే చేయండి. తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు కనుక ఉండుంటే దీంట్లో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఇంక ఇలాగే పెడతాను పచ్చడి అయితే, ఎవరిష్టం వాళ్ళది కదా. ఇంతేనండి వీడియో. టమాటా పచ్చడి రెడీ. Thank you for watching.